అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీకి సంబంధించి సెకండ్ లిస్ట్ ఒకటి అఫీషియల్గా రిలీజ్ అయింది. అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారే తన అఫీషియల్ ఖాతాల్లో పోస్ట్ చేశారు. ఆల్రెడీ జనసేన లిస్టు నిన్నే ఆ క్యాండిడేట్స్తో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు ఒక 15 సీట్లకి జనసేన క్లారిటీ ఇచ్చేసింది. ఎవరెవరు పోటీ చేయబోతున్నారు ఏంటనేది ఒక 15 సీట్లకు సంబంధించి జనసేన క్లారిటీ ఇచ్చింది. ఆల్రెడీ మనం వీడియోస్ చేసుకున్నాం. సో ఇప్పుడు టీడీపీ 34 నియోజకవర్గాల్లో సెకండ్ లిస్ట్ ప్రకటించింది. మొదటి జాబితాలో 94 నియోజకవర్గాలు అయ్యాయి. రెండో జాబితాలో ఇప్పుడు 34 నియోజకవర్గాలకు సంబంధించి ప్రకటించారు. ఇంకా కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో సందేహాలు అలాగే ఉన్నాయి. అలాగే ఈ లిస్టులో కూడా అక్కడక్కడ కొన్ని ట్విస్టులు ఉన్నాయి. ఊహించని పేర్లు తెర మీదకి వచ్చాయి. ఇప్పుడు కోవూరు దినేష్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన్ను మార్చేసి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ఇచ్చారు. అలాగే పొద్దుటూరు ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన్ని మార్చేసి వరదరాజుల రెడ్డి గారికి ఇచ్చారు. అలా కొన్ని కొన్ని ట్విస్టులు ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకుంటే శ్రీకాకుళం నియోజకవర్గం నరసన్నపేట బగ్గు రమణమూర్తి గారు, గాజువాక పల్లా శ్రీనివాసరావు, చోడవరం KSNS రాజు, మాడుగుల పైలా ప్రసాద్, పత్తిపాడు వరుపుల సత్యప్రభ, రామచంద్రాపురం వాసంశెట్టి సుభాష్, రాజమండ్రి రూరల్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రంపచోడవరం మిర్యాల శిరీష, కొవ్వూరు ముప్పిడి వెంకటేశ్వరరావు, దెందులూరు చింతమనేని ప్రభాకర్, గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు, పెద్దకూరపాడు భాష్యం ప్రవీణ్, గుంటూరు వెస్ట్ పిడుగురాళ్ల మాధవి, గుంటూరు ఈస్ట్ మహమ్మద్ నజీర్, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, కందుకూరు ఇంటూరి నాగేశ్వరరావు, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, గిద్దలూరు అశోక్ రెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, కోవూరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, వెంకటగిరి కురుగండ్ల లక్ష్మీప్రియ, కమలాపురం పుత్తా చైతన్యారెడ్డి, పొద్దుటూరు వరదరాజుల రెడ్డి, నందికొట్కూరు గిత్తా జయసూర్య, ఎమ్మిగనూరు జయనాగేశ్వర్ రెడ్డి, మంత్రాలయం రాఘవేందర్ రెడ్డి, పుట్టపర్తి పల్లె సింధూరారెడ్డి, కదిరి కందికుంట యశోదాదేవి మార్చారు. వెంకట ప్రసాద్ గారికి ఇవ్వాల్సింది యశోదాదేవి గారికి ఇచ్చారు. మదనపల్లి షాజహాన్ బాసా, పుంగనూరు చల్లా రామచంద్రారెడ్డి, చంద్రగిరి పులవర్తి నాని, శ్రీకాళహస్తి బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి, సత్యవేడు కోనేటి ఆదిమూలం, పూతలపట్టు కిలికిరి మురళీమోహన్. ఇలా 34 నియోజకవర్గాలకు సంబంధించి అభ్యర్థులు ప్రకటించారు. దీనిలో ఆల్మోస్ట్ అందరూ ఊహించినయే. యాక్చువల్లీ పుంగనూరు నేను మొదటి నుంచి చల్లా బాబు గారికి రాదేమో అనుకున్నాను, అక్కడ పొత్తులు ఉంటాయనుకున్నాను, కానీ చల్లా బాబు గారికి కన్ఫర్మ్ చేశారు. అలాగే చంద్రగిరి కూడా పులవర్తి నాని గారికి కన్ఫర్మ్ చేశారు. అక్కడ చిన్న చిన్న ట్విస్టులు ఉన్నాయన్నమాట. ఇక పొద్దుటూరు, కోవూరు ఇవి కూడా ఊహించిన పేర్లే. ఇక వెంకటగిరిను కదిరి ఈ రెండు కూడా ఆ కుటుంబ సభ్యులకి ఇచ్చారు. ఇప్పుడున్న ఇన్ఛార్జీలు కాకుండా కుటుంబ సభ్యులకి ఇచ్చారు. సో ఓవరాల్గా ఈ 34 మందిలో చూసుకుంటే 25 నుంచి 35 ఏళ్ల వయసు ఉన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు. 36 నుంచి 45 ఏళ్ల మధ్య వయసు ఉన్న వాళ్ళు 8 మంది ఉన్నారు. అంటే బిలో 45 వాళ్ళు 10 మెంబర్స్ ఉన్నారు.
45 నుంచి 46 నుంచి 60 ఏళ్ల మధ్య వయసున్న వాళ్ళేమో 19 మంది ఉన్నారు. 61 నుంచి 75 మధ్య వయసున్న వాళ్ళేమో ముగ్గురు ఉన్నారు. 75+ వాళ్ళేమో ఇద్దరున్నారు. మొత్తం మీద 34 మంది వీళ్ళు. సో వీళ్ళలో పిహెచ్డి చేసిన వాళ్ళు ఒకళ్ళు, పీజీ 11 మంది, గ్రాడ్యుయేట్స్ 9 మంది, ఇంటర్మీడియట్ 8 మంది, 10th and below 5, మొత్తం మీద 34. సో ఇట్లా ఈరోజు లిస్ట్ వచ్చిందనమాట. సో ఈ లిస్టులో అక్కడక్కడ కొన్ని ట్విస్టులు ఊహించనివే. ఇప్పుడు పొద్దుటూరు, కోవూరు ఈ రెండు ఎవరు ఊహించలే. అలాగే మద్దిపాటి వెంకటరాజు గారిని ఏమైనా మారుస్తారేమో గోపాలపురం విషయంలో కొన్ని అనుమానాలు నెలకొన్నాయి. అయితే ఇప్పుడు అందరికీ కూడా పాతపట్నం సీటు, ఎస్కోట సీటు, అలాగే భీమిలికి సంబంధించి కూడా ఇంకా సీటు ప్రకటించాల. ఈ లిస్టులో భీమిలి పేరు కూడా లేదు. సో ఇలా కొన్ని కొన్ని నియోజకవర్గాలు స్టిల్ ఇప్పటికీ డౌట్లో పెట్టారు. విశాఖపట్నం జిల్లాలో గాజువాక ప్రకటించారు పల్లా శ్రీనివాస్ గారిని, కానీ భీమిలి ఎవరికి ఇంకా ఇవ్వాల, కన్ఫర్మ్ చేయాల. అలా కొన్ని కొన్ని నియోజకవర్గాలు సస్పెన్స్లో పెట్టారు. సో ఓవరాల్గా చూసుకుంటే మరి ఈ లిస్ట్ అయితే ఆల్మోస్ట్ బాగానే పాజిటివ్గానే ఉంది, అక్కడక్కడ తప్ప మేబీ ఏమైనా తిరుగుబాట్లు అయితే కొన్ని తిరుగుబాట్లు అయితే ఎదుర్కోవాలి, అక్కడక్కడ కొన్ని తిరుగుబాట్లు వస్తాయి. Thank you.